మీ కార్కి best ceramic coating premier care Apexer car detailing studio for contact.
బీహార్లో మరోసారి ఎన్డీఏ ప్రభుత్వం కొలువుదీరనుంది. జేడీయూ అధినేత నితీష్ కుమార్ 10వసారి ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ కార్యక్రమం నేడు ఉదయం 11 గంటలకు పాట్నాలోని గాంధీ మైదానంలో అత్యంత వైభవంగా జరగనుంది. ఈ ముఖ్యమైన కార్యక్రమానికి భారత ప్రధాని నరేంద్ర మోదీ, కేంద్ర హోంమంత్రి అమిత్ షా, బీజేపీ పాలిత రాష్ట్రాల ముఖ్యమంత్రులు, అలాగే ఇతర ఎన్డీఏ సీనియర్ నాయకులు హాజరు కానున్నారు. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ కూడా ఈ కార్యక్రమానికి హాజరు కానున్నారు. ఇటీవల జరిగిన అసెంబ్లీ ఎన్నికలలో ఎన్డీఏ అద్భుత విజయం సాధించిన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో నిన్న జరిగినటువంటి ఎన్డీఏ శాసనసభ పక్ష సమావేశంలో నితీష్ కుమార్ను ఏకగ్రీవంగా నేతగా ఎన్నుకున్నారు. ఇక అనంతరం ఆయన రాజ్భవన్కు వెళ్లి గవర్నర్కి తన రాజీనామా లేఖను కూడా సమర్పించారు. ఇక అదే సమయంలో ఎన్డీఏ మిత్రపక్షాల మద్దతు లేఖను కూడా సమర్పించి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసేందుకు హక్కు కోరారు. గవర్నర్ అనుమతితో నేడు ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనున్నారు. 243 స్థానాలు ఉన్నటువంటి బీహార్ అసెంబ్లీలో ఎన్డీఏ కూటమి ఏకంగా 202 స్థానాలను కైవసం చేసుకుని తిరుగులేని మెజారిటీని సాధించింది. ఈ భారీ విజయంతో బీహార్లో మరోసారి నితీష్ కుమార్ నాయకత్వంలో ఎన్డీఏ ప్రభుత్వం అధికార పగ్గాలు చేపట్టనుంది. ఇక ఎన్డీఏ కూటమిలోని పక్షాలు సాధించిన స్థానాల వివరాల్లోకి వెళితే బీజేపీ 89 స్థానాలలో అతిపెద్ద పార్టీగా అవతరించింది, విజయం సాధించి. దీని తర్వాత జేడీయూ 85 స్థానాలు, చిరాగ్ పాస్వాన్ నేతృత్వంలోని ఎల్జేపీ 19 స్థానాలు, జీతన్ రామ్ మాంఝీకి చెందిన హిందుస్థాన్ అవామ్ మోర్చాకి 5 స్థానాలు, ఉపేంద్ర కుష్వాహా నేతృత్వంలోని ఆర్ఎల్ఎం 4 స్థానాలు గెలుచుకున్నాయి. మరొక వైపు ప్రధాన ప్రతిపక్షమైనటువంటి మహాగఠబంధన్ కేవలం 35 స్థానాలకే పరిమితమై ఘోర పరాజయాన్ని చవిచూసింది బీహార్లో. దీంతో ప్రస్తుతం అక్కడ గెలిచినటువంటి అత్యధిక స్థానాలు గెలిచి రికార్డు సృష్టించినటువంటి ఎన్డీఏ కూటమి మరొకసారి అధికారాన్ని చేపట్టబోతుంది. ఈరోజే ఆ ప్రమాణ స్వీకార కార్యక్రమం కూడా జరగబోతుంది. ముఖ్యమంత్రిగా 10వసారి నితీష్ కుమార్ ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. ఉదయం 11 గంటలకు ఈ యొక్క కార్యక్రమం మొదలు కానుంది.